ఇప్పుడే andhrapradesh ప్రభుత్వం ఇప్పుడే కీలక జీవో అయితే జారీ చేయడం జరిగింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే కొంతమంది కీలక ఉద్యోగులను బదిలీలు చేస్తూ andhrapradesh ప్రభుత్వం జీవో అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కర్నూలు రేంజ్ పరిధిలోని 26 మంది సిఐలను బదిలీ చేస్తూ డిఐజీ డాక్టర్ కోయి ప్రవీణ్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఎమ్మిగనూరు సర్కిల్ సిఐగా బివి మధుసూదన్ అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, మధుసూదన్ అయితే ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ బివి విక్రమ సింహ విఆర్ కర్నూలు అనమాట. కె శ్రీనివాసరావు నాయక్ CCS1 అనమాట Kurnool. S Ashrar Basha SB 2 NDL అనమాట. అదేవిధంగా ఎన్ చాన్ బాషా అనమాట DTC NDL. Are Eswaraiah Nandyal taluka UPS. Next D Ramu Atmakur అనమాట UPS. K Mohan Reddy SB1 NDL అనమాట. సో ఈ విధంగా మనకి బదిలీలు చేస్తూ ఆదేశాలు అయితే వచ్చినాయి. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.